హాయ్ ఫ్రెండ్స్, మా స్టైల్లో అరిసెలు ఎలా చేసామో చూడండి ఫుల్ వీడియో. రెండు రోజులు అయితే నానబెట్టుకోవాలన్నమాట బియ్యాన్ని. మూడు కేజీలు బియ్యంకి రెండు కేజీలు బెల్లం పట్టిద్ది. ఇప్పుడు ఈ బిల్ బియ్యం మిల్లు ఆడించుకొద్దాం. బరబరక బరక బరక లేకుండా మెత్తగా ఆడించి రావాలి. మిల్లు దగ్గరికి అయితే తీసుకెళ్ళి మిల్లు పట్టించుకొద్దాం. మిల్లు పట్టించుకొచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి, వరిపిండి గట్టిగా ఒత్తుకోవాలి, తడి ఆరకుండా. ఇంకో ఎంత గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. తడి ఆరిపోయిందంటే అరిసెలు పాడైపోతాయి అన్నమాట. ఇది చూపిద్దామని మూత తీసా, మూత గట్టిగా పెట్టేసుకుని బెల్లం చితగొట్టుకున్నాను. నువ్వులు ఫ్రెండ్స్, నువ్వులు, ఆయిల్, శనగ నూనె, శనగ నూనె వాడుతున్నాను అనమాట నేను. ఇప్పుడు గిన్నె పెట్టుకొని బెల్లం వేసేసుకున్నాను ఫ్రెండ్స్ దీంట్లో. ఈ బెల్లం ఎంతో చెప్తా నేను, ఆగండి. అప్పుడే మనం సలివిడి పట్టట్లేదు ఫ్రెండ్స్. బెల్లం అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ లోటాతో రెండు లోటాలు వాటర్ పోసుకోవాలి. ముందు దీన్ని కరగబెట్టుకొని వడకట్టుకోవాలి కదా, అందుకే కరగబెట్టుకొని వడకట్టుకుందాం. బెల్లం అయితే కరిగిపోయింది ఫ్రెండ్స్. ఇంకో తుక్కు చాలా ఉంటుంది అన్నమాట బెల్లంలో. ఇంకోటి చూడండి ఎంత తుక్కు ఉందో. తుక్కు అంతా వడపోసుకుందాం. వడపోసుకొని మళ్ళీ పైన పెట్టుకోవాలి సెలవుడికి. ప్రతి ఒక్క బెల్లం, ఏ బెల్లం అయినా సరే తుక్కు అనేది ఉంటుంది. గిన్నె కూడా కడుక్కు రావాలి మొత్తం. ఇదిగోండి తుక్కు చూడండి ఫ్రెండ్స్. వడకట్టుకొని ఇప్పుడు సెలవుడికి ప్రిపేర్ చేసుకుందాం. గిన్నె కడుక్కొస్తాం మళ్ళీ. వడకట్టుకున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడు సలివిడి పెట్టుకుందాం. అరిసెలకు సలివిడి పట్టాలి కదా. ఇంకెప్పుడు తెడ్డుతో పని వచ్చింది మనకి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి. మా అరిసెలు ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా చూసి లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. గట్టిగా ఉండపాకం రావాలి ఫ్రెండ్స్. రాతిండి ప్లేట్లోనే పోయాలంట వాటర్, స్టీల్ ప్లేట్లో పోయకూడదు. పోసి ఇంకో గట్టిగా కింద కొడితే ముద్దని టాంగ్ సౌండ్ రావాలి, వచ్చినట్లు పాకం. పాకం అయితే వచ్చింది. పిండి అయితే కలుపుతున్నారు ఫ్రెండ్స్. మూడు కేజీలు వరిపిండికి కరెక్ట్గా రెండు కేజీలు బెల్లం పట్టింది. ఇంకా కొంచెం పిండి మిగిలిందనమాట. ఈ రోజుల్లో అయితే మూడు కేజీలు వరిపిండికి రెండు కేజీలు బెల్లం కరెక్ట్గా పట్టిద్ది. అది ఇదివరకు రోజులు ఇంకా ఎక్కువ పట్టేది. కొంచెం గట్టిగా కలిపేవాళ్ళు ఉండాలి. మా వారైతే వచ్చారు, ఆయనతో తిప్పించారు మా చిన్నమ్మోళ్ళు. ఇంకా మన వల్ల అవ్వదో సలివిడికి అని చెప్పి.
మా వారైతే తీసుకొని గట్టిగా చక్కగా మెత్తగా, ఇంకా పొడిపిండి కూడా ఎక్కువ వేసి ఓ గట్టిగా కలుపుకూడదు చలివిడి. మనం చలివిడి పట్టే విధానాన్ని బట్టే అరిసెలు ఉంటాయి మెత్తగా గట్టిగా అనేది. లేత పాకం గట్టి పట్టినా నారలు తాగుతాయి అరిసెలు. గట్టి పాకం ఉండపాకం పట్టుకోవాలి. పిండి కూడా మొత్తం వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను ఇంతగా చెప్తున్నా. మా చిన్నమ్మ పట్టుకొని చూస్తుంది. చలివిడి కూడా గట్టిగా వరిపిండి వేయకూడదు ఫ్రెండ్స్, మెత్త మెత్తగా ఉండాలి. నేనైతే కళాయి పెట్టుకొని ఈలోపు శనగ నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్.
ఏ ఆడికి పంపించింది భలేగా ఉంది ఇది. ఆయన ఒకడు యమునోడు వచ్చినట్టు వచ్చారు వాళ్ళిద్దరు.
అరిసెలకైతే మేము శనగ నూనె యూజ్ చేస్తాం. శనగ నూనె పోసా, కళాయి వేడైద్ది, టపటపా ఇంకా అరిసెలు వేసేయడమే అనమాట.
ఇంట్లో నూనె డబ్బాలు నూనె తీసుకురా
పోయి వచ్చింది కలర్
నెయ్యి ఉంటే నెయ్యి పోసుకోవచ్చు ఫ్రెండ్స్.
పొయ్యి వేయక గడగడలాడిపోతుంది మా అక్క.
మేమైతే ఆయిల్ పోస్తున్నాం. నేను వేడి చేయడానికి పోసాను కదా. చక్కగా చలివిడి కలపటం అయిపోయింది. పైన ఆయిల్ పోసుకొని మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. నెయ్యి వేస్తే మేము తిన్నాం ఫ్రెండ్స్, కానీ నెయ్యి వేసుకోవచ్చు తినాలనిపించిన వాళ్ళు.
పోసేయ్
నువ్వులు కూడా కొంతమంది పాకంలో పోసుకుంటారు. మేమైతే నువ్వులు ఉండలకు అద్దుతాం, చలివిడి ఉండలకు అద్దుతాం.
చాలా
చూడండి అది కూడా ప్రాసెస్ మొత్తం కలిపి పక్కన పెట్టుకున్నారు మెత్తగా.
మంట బాగా చూడని మంట
ఇంక ఇప్పుడైతే నువ్వులు అర కేజీ తెచ్చాను ఫ్రెండ్స్. ఎక్కువగానే వేస్తాం, నువ్వులు వేసుకుని తింటే మాకు టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఆయిల్ వేడైంది ఇంతకే.
పెరుగుతామండి
ఆ నువ్వుల్లో ఏం చేయాలంటే ఇప్పుడు మజ్జిగ పోసుకోవాలి ఫ్రెండ్స్.
అసలు వామ్మో.
మజ్జిగ చేసుకొని చక్కగా నువ్వుల్లో పోసుకొని కలుపుకోవాలి.
ఈ పెట్టిన ఈ పెట్టిన చూసుకోవాలి చెప్పరా కలుపుకుంటూ కలుపుకుంటా కలుపుకుంటా
ఎందుకంటే చలివిడి ఉండకి తడి తగలకూడదు కదా వాటరు, అందుకే మజ్జిగలోనైతే బాగుంటాయి.
మర్చిపోయా చేస్తాను చేస్తాను
మజ్జిగలో పోసుకొని చక్కగా అంగోల కలిసేలాగా కొంచెం మెత్తగా కలుపుకొని ఇప్పుడు స్టార్ట్ అయింది.
కొద్ది కలుపు.
ఇంకా
ఏ పేపర్ ఏదా ఒక పప్ప చేసి వెళ్ళిపోతాను నువ్వు.
కలిపేసాను. ఇదిగో చలివిడి ఉండ చేసుకొని అలా నువ్వుల్లో అద్ది నలుగురు నలుగురు ఉన్నాం ఫ్రెండ్స్. అరిసెలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి, కానీ మనుషులు కూడా కొంచెం పడతారనమాట. చక్రాలు అయితే ఒక్కళ్ళైనా వండుకోవచ్చు జంతికలు, అరిసెలు మాత్రం ఉండాలి ముగ్గురు నలుగురు. ఒకళ్ళు ఉండ చేయాలి, ఒకళ్ళు నువ్వులు అద్దాలి, ఒకళ్ళు పప్పు చేయాలి, ఒకళ్ళు ఆయిల్లో వేయాలి, ఇంకొకళ్ళు వత్తాలి. చూడండి ఎలా అద్దామో నువ్వులు ఉండ చేసి నువ్వులు అద్ది మా చిన్నమ్మకి ఇస్తుంటే వేస్తుంది అనమాట. అరిసెలు రెడీ అయిపోతున్నాయి. అదిగోండి అదిగోండి అదిగో నువ్వుల్లో బాల్ వేసి అటు ఇటు మొత్తం అద్దేసేసి పూరి ప్రెస్తో ఒత్తుతారు ఫ్రెండ్స్ కొంతమంది అరిసెలు. నాకు అసలు అలా ఇష్టం ఉండదు, అందుకే చేత్తోనే చేసేసుకున్నాం మేము. అదిగోండి రెడీ అయిపోతున్నాయి నువ్వుల అరిసెలు, టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మి సూపర్ సూపర్ వచ్చినాయి ఫ్రెండ్స్.
ఆ డబ్బులు ఇద్దరు కానీ ఉండదు.
ఇంకా మొత్తం మా చిన్నోడు అద్దేసి చూడండి ఎలా పెడుతున్నారు వండలు.
వెనకాడటం అంట.
మా బిట్టునే మొత్తం నువ్వులు అద్దేశాడు వండలకు ఫ్రెండ్స్.
నేను అసలు మడిసిపోయిన నూనె పడిద్దిగా.
పిల్లలు కూడా చాలా హెల్ప్ చేస్తారు కదా మన పిల్లలు. మా ఇద్దరు బాబులు కూడా మంచిగా హెల్ప్ చేస్తారు. అయిపో వచ్చేసినాయి.
ఎక్కడ వేసుకో కుర్చీ.
అరిసెలు అయితే మొత్తానికి చేసేసాం. నైట్ అయింది.
ఉబ్బి ఇప్పుడు ఉబ్బిందా?
మా వారు బయటికి లైట్ పెట్టారు. చీకట్లోనే వండేసాం ఫ్రెండ్స్. పెద్ద ముగ్గులో తీసేసాం, లాస్ట్కి వచ్చిందని మళ్ళీ చిన్న కళాయిలో వేసి రెండు రెండు వేసి చేస్తున్నారు ఇంకా పప్పులు. అదిగోండి లాస్ట్లో పాకుండలు అంటారు కదా ఉండలు, కొంచెం పిండి మిగిలితే పాకుండలు కూడా వేసా. పాకుండలు మీరు ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఒక అన్నయ్య చెప్తే చేశాను అనమాట. నాకు రావు కానీ బాగున్నాయి అవి కూడా. ఫస్ట్ టైం చేసా. అరిసెలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద అయితే ఎండబెడుతున్నాను, ఆరబెడుతున్నాను ఫ్రెండ్స్. ఆరిన తర్వాత క్యాన్లోకి వేసుకుంటా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మా అరిసెలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చినాయి, తిని చూసా. సూపర్ సూపరు, దూదులాగా మెత్తగా టేస్టీ టేస్టీగా వచ్చినాయి. యూజ్ అయిందనిపిస్తే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికైనా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి ప్లీజ్. వీడియో చూసిన వాళ్ళు మర్చిపోకుండా తప్పనిసరిగా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అరిసెలు అయితే పెట్టేస్తున్నా. మరి మీరు పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు అరిసెలు వండారా ఫ్రెండ్స్? వండారా వండలేదో కూడా చెప్పాలి, ఓకేనా? మొత్తం నూట యాభై అరిసెలు అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఒక టూ అవర్స్ అలా ఆగి మొత్తం క్యాన్లో పెట్టేసుకుంటా. చూడండి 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 అరిసెలు, ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Bye bye.